హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటో చూసేయండి. జొన్న జల్లినాం, చెనక్కయలు బూజు పట్టింటే ఆరబెట్టినాం.
నేను ఎప్పుడు ఇంత పెద్ద కొంగలు చూడలేదు. ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే చాలా చేపలు బాగా కాలువలో వలుతున్నాయి అన్నమాట. మేబీ వాటి కోసం అనుకుంటా. దగ్గరికి వెళ్ళి చూద్దాం అవి ఉంటాయో ఉరుకుతాయో. అఫ్కోర్స్ అవి ఉరుకుతాయి, కానీ చూద్దాం. కొంగ జపం చేస్తున్నాయి. ఒక సెట్ ఎగిరిపోయాయి, ఇంకో సెట్ అట్లనే ఉన్నాయి. అవి కూడా జంప్. నిన్న సండే కదా, అయితే ఇదిగో ఇలాంటివి చేసి పెట్టినారనమాట. మామూలు ఇక్కడ ఆవులు వేసుకొని ఇవాళ వచ్చిన ఇక్కడ ఇవన్నీ చుట్టుపక్కల అంతా ఇలాంటివి జరిగేదన్నమాట. ఒక్కో చోట ఒక్కొక్కలా ఏదో దిష్టి తీస్తారనమాట. మనుషుల్ని కూర్చోబెట్టి వేపాకుతో దిష్టి తీసి వాళ్ళు ఏం మంత్రాలు చదువుతారో కూడా మనకు తెలియదు. అయితే వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో తెలుసా? 2000, 5000. వాళ్ళు ఒకటికి రెండు సార్లు వచ్చినారనుకోండి, వాళ్ళకి ఆఫర్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చారు కదా కాబట్టి 1000, 500. అదే వాడు బాగా తెక్కలోడయ్యి ఒకవేళ స్టార్టింగ్ నుంచే వాడు వచ్చి వాడికి చాలా భయము అలా ఉందనుకో, సో చాలా ఛార్జ్ చేస్తారనమాట. ఇదంతా నాకు మా అత్తయ్య మామయ్య చెప్పినారు. సో చూడండి ఎలాంటివి చేస్తున్నారు. ముగ్గుపిండి, బొగ్గుపిండి. సో దీంతో ఏదో ఒక తల బొమ్మలా గీసి పెట్టినారు. గీసి పెట్టి ఇంకా కుంకుమ పసుపు అంతా హోగయ్య చేసి పెట్టినారు. ఏవేవో పువ్వులు ఇవన్నీ. చేసేవాడికి బుద్ధి లేదు, నమ్మేవాడికి సిగ్గు లేదు అన్నట్టుండే. నాకు ఇలాంటివి చూస్తే భయం అనిపించేది. కానీ ఒకవేళ నేను భయపడినా ఏదైనా కనిపించినా నెగిటివ్గా, అప్పుడు నేను జస్ట్ ఒక మాట అనుకుంటా, నమో నారాయణ అంట, అంతే. ఎందుకో నాకు ఆ పదం ఒక స్ట్రాంగ్నెస్ని ఇస్తుంది, ఆ పేరు అనేది ఎందుకో తెలియదు. అలా అని ఆయన భక్తురాలనైతే నేనేం కాదు, కానీ బాగా తలుచుకుంటూ ఉంటా. భయం అనిపించినా, కొంచెం నేను మెంటలీ వీక్గా అనిపించినా, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా, నేను భరించలేకున్నా ఏదైనా ఒక పెయిన్ని, సో అట్లనే అనుకుంటాను అనమాట. ఒకసారి ఇలానే హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు నాకు సెలైన్ పెట్టినారనమాట. సో సెలైన్ పెట్టినప్పుడు చాలా, అంటే అదే నాకు ఫస్ట్ టైం అనమాట సెలైన్ పెట్టడం. చాలా భయం అనిపించింది. సో జస్ట్ కళ్ళు మూసుకొని నమో నారాయణ నమో నారాయణ అనుకున్నాను. అది అంతే. వాళ్ళు సెలైన్ ఎప్పుడు పెట్టారో, మళ్ళీ అది కంప్లీట్ ఎప్పుడయ్యిందో ఏదో ఇంకంతే, అట్లా అయిపోయింది ఆ రోజు నాకైతే.
నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నీళ్ళు ఇంతలా వస్తున్నాయి అనేసి. దీంట్లో చేపలు అయితే అసలు మామూలుగా లేవు. ఎంత ఈజీగా పట్టుకుంటున్నారంటే అంత ఈజీగా పట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడంటే కాలంలో నీళ్ళు బాగా వచ్చేసరికి కంప చెట్లు తీసేసి మంచిగా వేసి పెట్టినారనమాట జేసీబీతో. కానీ అంతకుముందు కాలువ తెగి అట్లా అటుపక్కకు వెళ్ళిపోయాయి అనమాట నీళ్ళు. ఆ నీళ్ళలో చేపలు 1 వీక్ మొత్తం పట్టినా కూడా చేపలు అయిపోలేదు. అంటే కేవలం మా ఊర్లో వాళ్ళే కాదు, వేరు వేరు ఊర్లో నుంచి కూడా వచ్చి పట్టుకొని పోయినారనమాట. అయినా తగ్గలేదన్నమాట, అట్లా పక్కకు వచ్చేసినాయి అవి. ఇప్పుడంటే కాలువలో ఉన్నాయి, సో వలేసి పట్టుకునేవాళ్ళు.
ఎవరమ్మ నీది?
కాలువలకి నీళ్ళు ఎక్కువగా ఇడుస్తున్నారనమాట. మొత్తం మడికట్లలో నీళ్ళే అనమాట. మేము వచ్చే దారిలో అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది అనమాట. కాకపోతే తీసే అంత ఇది ఉండదు, ఎందుకంటే ఇంకా చెప్పులు ఇడిచేసి ఉత్తగాలతో నడవాలి. ఇంకా అన్నం తీసుకొని వెళ్తున్నా, ఒకవైపు బాటిల్ కట్టి ఫోన్, సో కుదరదు కదా. ఇవన్నీ క్యారీ చేస్తూ మొత్తం అంతా చిత్తడి చిత్తడి ఉంది.
ముట్టుకోద్దు, ముట్టుకోద్దు, మళ్ళీ
ఇది వచ్చేసి మా ఊర్లో అనమాట, మా సందులో తుమ్మల్లో
అవన్నీ తీసుకో, అవన్నీ తీసుకో.
ఇట్లుంటుంది మా సందు మొత్తం. ఇంటి ముందర ఒక్కో ఇంటికి 2 చెట్లు 3 చెట్లు ఉంటాయి.
సంచి పట్టుకుందా?
బాగా గ్రీనరీగా ఉంటుంది.
ఎందుకు సంచి ఎందుకు పట్టుకోవాలో కూడా తెలుదా నీకు?
summerలో అయితే ఎంత బాగా చల్లగా ఉంటుంది, మంచి గాలి వస్తుంది.
త్రైలోక్య ఎందుకు అని మాట్లాడుతున్నావు?
ఎంత ఉడుగ్గా ఉన్నా చెట్టు కింద ఉంటే ఆ చల్లదనమే వేరు కదా. సో చాలా బాగుంటుంది అసలు సందులో. మొత్తం వేప చెట్లు జామ చెట్లే ఉన్నాయి. ఇంటికి 2 జామ చెట్లు ఉన్నాయి, మాకైతే ఒకటే ఉందన్నమాట. చాలా బాగుండే మా చిన్నప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు.
నా సంచి పట్టుకుందా, సంచి పట్టుకుందా, చార్తో అన్నీ పోసేస్తాను.
ఏంటో అంతే. ఇంకా రా, పట్టుకుందిరా సంచి. నువ్వు అట్లే నున్నావు, వస్తావులే కానీ. ఇట్లా పట్టుకో.
చెనక్కాయలు కొంచెం బూజు పట్టినట్టు అనిపించినాయి. అందులోనూ మేము చెనక్కాయలు ఆరబెట్టినాళ్ళ నుంచి తుంపర పడ్డము, కొంచెం బాగా ఎండగాయడము, ఇట్లా జరుగుతూనే వస్తానే ఉంది. కానీ ఇంక మాకే ఓపిక లేక, ఆ కోళ్ళకి ఆ కాకులకి కాయలు ఉండలేక మేము ఇంకా ఎత్తిపెట్టినాం. ఇంక ఇప్పుడు వాన ఎత్తిపెట్టింది. అందుకనేసి మళ్ళీ బూజు పట్టుకోకుండా, ఆల్రెడీ ఒక మూటలో బూజు వచ్చేసినాయి అన్నమాట. అందుకనేసి ఇంకా ఉన్న 10 మూటలు అన్నీ మన ఇంటి ముందరే బండ మీద పోసినాము. బండ హీట్కి, పైనుంచి వచ్చే సూర్యుడి హీట్కి బాగా సరిపోతుందిలే అనేసి. ఇంక పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండబెట్టినాము. ఇంకా ఆ తర్వాత ఇంకా దియాల కాడ నుంచి, I mean దియాల నుంచి అంటే 3 గంటలు, 4 గంటలు ఆ టైంలో అనమాట. ఆ టైంలో ఇంకా ఎత్తి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంటి నీడ వచ్చి పడుతుంది. మొత్తం 11 మూటలు అయినాయి తోటలో కాయలు. మేము నెక్స్ట్ ఇయర్ కనేసి అట్లనే ఉంచుకున్నాం విత్తనానికి, అంటే ఈ వానకాల పంటకే అనమాట. తోట ఏం లేదు. ఒకవేళ తక్కువ వస్తే ఆఫీస్ కాయలు తెచ్చుకోవచ్చు, అదనమాట. అది ఆ టైంలో అప్పుడు మేము ఆలోచించే దాన్ని బట్టి తీసుకోవాలా వద్దా, ఎంత వేయాలి అనేది ఉంటుందన్నమాట. ప్రస్తుతానికైతే ఇట్లా చేసుకుంటున్నాం. ఇంకా I mean me family ఎంత, ఎవరెవరు మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు, మీరు ఎంతమంది, I mean అక్క చెల్లెళ్ళు అలా అని అడిగినారనమాట. నాకు ఒక సిస్టర్ ఉంటుంది. ఇంకా మా అమ్మ నాన్నకి మేమిద్దరం ఆడపిల్లలం. మా పెద్దనాన్న కొడుకులు ఉంటారు. పేరుకే పెద్దనాన్న కొడుకులు, కాకపోతే మా ఓనే. తమ్ముడు ఒకరు, తమ్ముడు అంటే 2 మంత్స్ చిన్నోడు అంతే. మా అన్నయ్య. మేము మొత్తం నలుగురం. ఇంక మా అమ్మగారు చనిపోయి 3 ఇయర్స్ అయింది. ఒక హెల్త్ ఇష్యూ అనమాట. హెల్త్ ఇష్యూ అంటే ఏం లేదు, టైఫాయిడ్ వచ్చింది.
అందులోనూ కరెంట్ లేక దోమలు బాగా పెళ్లి చేసినాయి.
ఆమెకు బాగాలేదని అంటే ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చాక 3 డేసా, సారీ, 4 డేస్కేమో ఆమె చనిపోయింది అనమాట. ఖచ్చితంగా ఇంత సింపుల్గా నేను చెప్పగలను, డీప్గా అయితే నేను చెప్పలేను. అంతే ఇంకా ఇంటి వరకు అయితే. ఇంకా నా వరకు మీకు తెలిసిందే, నాకు ఒక పాప.
మేము ఈరోజు జొన్న జల్లినాం.
హస్బెండ్ మా అత్తయ్య నాగేంద్రమ్మ, మా మామయ్య రామకోటి.
మొత్తం ఎంతైతే మనం వరి పంట వేస్తామో అంత.
మళ్ళీ ఇంటి పేరు అడుగుతారు, బాలగుండ్ల.
ఇక్కడంతా జొన్న చల్లినాం. ఇక్కడ పైన వచ్చేసి కంప చెట్లు ఈ విధంగా ఎక్కువగా ఉన్నాయి దాంట్లో.
Just ignore my dressing sense.
ఇవైనా అక్కడక్కడ కొట్టేయచ్చు, ఏం పెద్ద టైం పట్టదు.
పాపం మా పాప కాళ్ళకు పట్టీలు పోయినాయండి ఇవాళ.
కాకపోతే అక్కడ మాత్రం హెవీగా ఉండే, ఒక చెనక్కాయ పంట ఎట్లుంటుందో అట్లా ఉండనమాట కంప చెట్లు.
అంటే పోలేదు, జస్ట్ తీసేసాము, అవి పోయేలా ఉన్నాయి. మేబీ సండే, ఇప్పుడైతే సండే తీసుకొద్దాం.
అందుకనేసి అక్కడ పట్లర్ కొట్టినారు అక్కడ. ఇంకా పైన
నేనేం వెళ్ళను, వాళ్ళ నానమ్మ వాళ్ళ డాడీ వెళ్ళిపోతారు, వెళ్ళి తీసుకొస్తారు.
ఇంకా ఆవులు అక్కడ మేసని ఆ చెట్ల కింద అనమాట.
అసలు కలే పోయింది ఆ పాపకి పట్టీలు లేకుంటే.